మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో క్రిష్ తీస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమా పవర్ గ్లాన్స్ ని సెప్టెంబర్ 2 సాయంత్రం రిలీజ్ చేయబోతుంది ఫిల్మ్ టీమ్. 45 సెకండ్ల నిడివితో ఈ గ్లాన్స్ ఉండబోతోందట. పవర్ స్టార్ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ కోసం పాత మూవీ జల్సాని రీ రిలీజ్ చేయబోతున్నారు. సెప్టెంబర్ 1న 501 స్క్రీన్స్ లో జల్సాని మరోసారి విడుదల చేస్తారట. 4K resolution లో జల్సా రాబోతోందట. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో ప్రశాంత్ నీల్ తీస్తున్న మూవీ సలార్. ఇప్పుడు కొత్త స్కెడ్యూల్ ఈ గురువారం నుంచి షురూ చేయబోతున్నారట. ప్రభాస్ శృతి హాసన్ కాంబినేషన్ లో సీన్స్ ని ఈ షెడ్యూల్ లో పూర్తి చేయబోతున్నారట. కోలీవుడ్ స్టార్ విక్రమ్ చేసిన కొత్త ప్రయోగం కోబ్రా. ఈ సినిమా వరల్డ్ వైడ్ గా విడుదలైంది. యావరేజ్ టాక్ తో సరిపెట్టుకుందని తెలుస్తోంది. ఇక విక్రమ్ తో Baahubali writer Vijayendra Prasad cinema final అయిందట. చియాన్ విక్రమ్ కోసం విజయేంద్ర ప్రసాద్ కథ సిద్ధం చేస్తున్నాడని తెలుస్తోంది. అది కూడా జ్ఞానముత్తునే తెరకెక్కించబోతున్నాడట. Ponniyin Selvan movie team trailer ని లాంచ్ చేయబోతుంది. సెప్టెంబర్ 6న వరల్డ్ వైడ్ గా పొన్నియిన్ సెల్వన్ ట్రైలర్ ని విడుదల చేయబోతున్నారు. ఇక తెలుగు ప్రమోషన్ లో ఈవెంట్ కి చిరుతో పాటు రాజమౌళి కూడా చీఫ్ గెస్ట్ గా రాబోతున్నారట. నటసింహం బాలయ్యతో శృతి హాసన్ కలిసి చేస్తున్న మూవీ కథ క్లైమాక్స్ కి చేరింది. ఇక డ్యూయట్ సాంగ్ ని టర్కీలో తెరకెక్కిస్తోంది సినిమా టీం. ఇదే సినిమాలో ఆఖరి సాంగ్ అని కూడా తెలుస్తోంది. టాలీవుడ్ టాప్ స్టార్ సుమన్ చనిపోయినట్టు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ప్రచారం చేస్తున్నాయట. దీంతో ఫైర్ అయిన సుమన్ ఆ వార్తలను ఖండించారు. అంతేకాదు, ఓ ప్రాజెక్టు షూటింగ్ నిమిత్తం బెంగళూరులో ఉన్నట్టు తెలిపాడు సీనియర్ స్టార్.